నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నం బీచ్ రోడ్డులో జరిగిన యోగాసనాల కార్యక్రమం విజయవంతం అవడంతో ప్రధాని మోదీ సీఎం చంద్రబాబు నాయుడిని, మంత్రి నారా లోకేష్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమం కోసం వారిరువురూ దాదాపు నలభై ఐదు రోజులుగా పనిచేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ని లక్షల మంది పాల్గొనేలా చేయడం, ఇంత మందికి సకల ఏర్పాట్లు చేయడం మామూలు విషయం కాదు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నేడు జరుగుతున్న ఈ కార్యక్రమాలతో రాష్ట్ర ప్రజలందరినీ కలిపారు. ఇందుకు వారు ఇరువురు, ముఖ్యంగా మంత్రి నారా లోకేష్కి ప్రత్యేక అభినందనలు అంటూ ప్రధాని మోదీ ప్రశంసించారు. ప్రధాని మోడీ కూడా గుర్తించి ప్రశంసించేలా ఏర్పాట్లు చేసి మంత్రి నారా లోకేష్ తన సమర్థత తన సమర్థత నిరూపించుకున్నారు.
అది కాదు మళ్ళా ముందుకు రేపటికి ఉంటుంది.
ఇది నారా లోకేష్ రాజకీయ ఎదుగుదలకి ఎంతగానో తోడ్పడవచ్చు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నేడు జరుగుతున్న ఈ కార్యక్రమాలతో రాష్ట్ర ప్రజలందరినీ కలిపారు.
మా చిన్నమ్మని అడుగు అడుగుతాను అందుకే ఎంత అవుతుంది.
ఇందుకు వారు ఇరువురిని, ముఖ్యంగా మంత్రి నారా లోకేష్కి ప్రత్యేక అభినందనలు అంటూ ప్రధాని మోదీ ప్రశంసించారు. ప్రధాని మోదీ కూడా గుర్తించి ప్రశంసించేలా ఏర్పాట్లు చేసి మంత్రి నారా లోకేష్ తన సమర్థత నిరూపించుకున్నారు.